Hi, hello, welcome to my channel RupasriVlogs. ఇవాళ మన వీడియో వచ్చేసి కుకింగ్ విత్ రూపశ్రీ. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, సో సమ్మర్ సీజన్లో మనకు వచ్చి చింతచిగురు స్పెషల్ అండి. మనం ఈ చింత చిగురుతో అయితే ఎన్నో రకాల వంటకాలు అయితే చేయొచ్చు. లైక్ చింతచిగురు పప్పు, చింతచిగురు పచ్చడి, చింతచిగురు పొడి, ఇలా అయితే ఎన్నో రకాలుగా అయితే చేసుకుంటారండి. మనమైతే ఈ వీడియోలో చింతచిగురు పొడి ఎలా చేస్తామన్నది అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చింతచిగురు పొడికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి చింతచిగురు, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఉప్పు, ఉల్లిపాయలు, కరివేపాకు, నూనె. చూసేశారు కదండి. ఇప్పుడైతే మనము చింతచిగురు పొడికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేసాము. నెక్స్ట్ చింతచిగురు పొడి ప్రాసెస్ ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కే వరకు వెయిట్ చేసి ధనియాలు, జీలకర్ర అయితే యాడ్ చేసుకొని అవి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అయితే 4-5 రెమ్మల కరివేపాకు అయితే వేసుకొని దాన్ని కలుపుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఆ ఎండుమిర్చి అనేది బాగా కాలే వరకు అయితే మనము దాన్ని బాగా కలుపుకోవాలి. అది వన్స్ హీట్ ఎక్కిన తర్వాత మనము ఒక ప్లేట్ తీసుకొని వాటిని చల్లారే వరకు అయితే మనం ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగైతే సర్వ్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము ఇందాక చింతచిగురు అనేది పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింత చిగురుని ఇప్పుడు ఈ ప్యాన్లో అయితే వేసుకొని ఆ ఆయిల్ అంతా కొంచెం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చింతచిగురు అనేది బాగా మగ్గాలి. అది మనకి గోల్డెన్ బ్రౌనిష్ కలర్లోకి అయితే చేంజ్ అవ్వాలి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో అయితే కలుపుతూ ఉన్నాను కదా, అది మగ్గేంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఇంకా నా ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel Rupasrivlogs. Please like, share and comment to my channel. చూస్తున్నారా మీరు, ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మనము చిగురు అనేది ఎంత వేసామో, ఇది మగ్గిన తర్వాత అయితే మనకి ఎంత అయిపోయిందో. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు అవి ఉన్నాయి కదా వేయించి పెట్టుకునేవి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఆ మిశ్రమం ఉంది కదా మొత్తం ఒకటే జార్లో అంతా కంబైన్గా అయితే వేసుకొని రుచికి సరిపడా ఉప్పు అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే మొత్తం ఈ వీటినంతా ఒక మిక్సీ అయితే ఒక గ్రైండ్ పట్టుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో మొత్తం పొడి. తర్వాత మనం చల్లబడిందో లేదో చింతచిగురు చెక్ చేసుకొని, చింతచిగురు చల్లబడినట్టయితే దానిని కూడా మనము ఇదే పేస్ట్లోనే అందులోనే మొత్తం చింతచిగురు వేసేసి దానిని కూడా మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగ మొత్తం అయితే చింతచిగురు పొడి అదే కారం పొడిలో అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి, మొత్తం మిక్సీ పట్టిన తర్వాత మనకి చింతచిగురు పొడి అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇందులో మళ్ళీ మనము వెల్లుల్లి అనేది అయితే యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి వేసినప్పుడు మనం కచ్చపచ్చగా అన్నట్టుగా అయితే యాడ్ మొత్తం మిక్సీ పట్టాలి, మొత్తం మెత్తగా కాకుండా. సో ఇక్కడ వీడియో చూపిస్తున్నట్లుగా ఆ మిక్సీ పట్టడం అయిపోయిన తర్వాత మనం ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని మనం అవి చిటపటలాడేంత వరకు అయితే మనం ఆ పోపు దినుసులని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు అయితే వేసుకున్నాను. దాని తర్వాత కొంచెము 2 ఎండుమిర్చి అయితే వేసుకొని కొంచెం వేయించుకోవాలి. అది వేగిన తర్వాత మనం ఇప్పుడు కొన్ని ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేటివి ఆప్షనల్ అండి, ఇందులో కొందరు అయితే వేసుకుంటారు, కొందరు అయితే వేసుకోరు. నాకైతే ఆనియన్స్ ఉంటే తింటాను కాబట్టి మేము ఆనియన్స్ అయితే వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి మొత్తము. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే ఉంది కదా, చింతచిగురు పేస్ట్, దానిని అయితే యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఆనియన్స్ మిక్స్ మొత్తం అయ్యేలాగా అయితే మనం దీనిని కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా మొత్తానికి మనకు చింతచిగురు పొడి అనేది అయితే రెడీ అయిపోయిందండి. చూడండి అసలు ఎంత బాగుందో. లాస్ట్లో మనకేమన్నా ఉప్పు సరిపోకపోతే మళ్ళీ అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వేడివేడి అన్నంలో చింతచిగురు పొడితో తింటే నెయ్యి వేసుకొని చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. Thanks for watching. Please share, like, comment and subscribe to my channel RupasriVlogs.